తిండి ఎవరైనా తింటారని ఉండండి ఉండండి.
బతుకుంది బతుకుంది.
అది అడ్డంగా ఉండిపోయింది, ఊపిరి
ముందు అలా మొహం మీద ఎగిరి కదా చూసుకో.
ఆ తోక చూడు ఎంత లావుగా ఉంది.
ఇంత ఉంటది.
తోక ఎంత లావు ఉందంటే అది లోన ఎంత లావుగా ఉంటుందో చూడు.
నాకు ఇది ఒక్కటి తెలుసు.
ఫస్ట్ టైం మా సృష్టి చంద్రిక వాళ్ళ తాతయ్య తోటకి రావడం జరిగింది. ఈ సంవత్సరం ముందుగానే మామిడి తోటకి పువ్వు పూత కొంచెం ఫాస్ట్గా రావడం జరిగిందనమాట. చూడండి వాళ్ళు ఎంత సరదా పడుతున్నారు. మా సృష్టి పాపకి ఏం అర్థమైందో అలా చూస్తూనే ఉంది. చూసారు కదండి మామిడి తోట, చాలా రకాలు ఉన్నాయన్నమాట ఈ తోటలో. మన ఆంధ్ర తెలంగాణలో ప్రసిద్ధి చెందిన మామిడి రకాలు ఉన్నాయి కదా, బంగినపల్లి, చిన్న రసాలు, పెద్ద రసాలు, పంచదార కలస, చెరుకు రసము, సువర్ణరేఖ, తోతాపూరి వంటి రకాలన్నీ కూడాను ఈ మామిడి తోటలో ఉన్నాయి. మీకు చెప్తున్నాను కదా, మన ఆంధ్ర తెలంగాణలో మంచి ప్రాచుర్యం పొందినటువంటి కొన్ని రకాలు. తర్వాత కొబ్బరి తోట. ఈ తోట వేసి 3-4 సంవత్సరాలు అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా అయ్యాయో. మా సృష్టి తల్లికి బాగా ఎండ తగులుతుంది, కానీ బాగానే ఉండిపోయింది అల్లరి చేయకుండా. పాపం ఫేస్ చూడండి ఎర్రగా కందిపోయింది మా పాపకి.
రండి రండి రండి.
అయితే ఈ తోట ఇంతలా పెరగడానికి మా అత్తయ్య గారు చాలా కష్టపడ్డారు. ప్రతిరోజు అదే ఆలోచిస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే తెలియదు కదా, కొబ్బరి చెట్లు పాడైపోతే వాటికి ఏ మందు కొట్టాలి, మామిడి చెట్లుకి పురుగు పడితే వాటికి ఏ మందులు కొట్టాలో దానికోసం ఆలోచిస్తూ ఉండేవాళ్ళు.
ఇక్కడి నుంచి అక్కడ వరకు అంతా కొబ్బరి తోట.
మా అత్తయ్య గారు తోటలో పని మొత్తం చేపిస్తున్నారు. అయితే బోర్ ఆన్ చేసి చాలా టైం అయింది కానీ వాటర్ మాత్రం రావడం లేదు. అయితే నేను చెప్పాను, ఏదైనా పాము ఏదైనా లోపలికి వెళ్ళిపోయి ఉంటుందేమో అని నేను చెప్పాను. కానీ వాళ్ళు అలా చెక్ చేస్తూ ఉన్నారనమాట. చాలా టైం వాటర్ రాలేదు, అలా చెక్ చేస్తూనే ఉన్నారు. ఏముందని చూస్తే అక్కడ ఉడుముందనమాట. మేమందరం చనిపోయిందేమో అనుకున్నాము, కానీ అది
పైపులో నా ఉడుము అడ్డంగా ఉండిపోయింది.
బతుకుంది బతుకుంది.
అది అడ్డంగా
చాలా ప్రయత్నించాం కానీ బయటికి రాలేదు.
లోపలికి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోయింది.
ఇంకా అది లోపలికి వెళ్ళిపోయింది.
అటు నుంచి వచ్చేస్తుంది, వెళ్ళిపోయింది.
చిన్న రాయితో కొట్టినాక అది కదిలిందనమాట. అప్పుడు ఇది బతికిందని చెప్పేసి అనుకున్నాం.
ఇంకా అది అలా చూసినప్పటికీ ఇంకా పైప్ లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము దాన్ని వదిలిపెట్టేసాం. ఆ పైప్ పక్కన పెట్టి వేరే పైప్ని తీసుకుని వచ్చి మళ్ళీ కనెక్ట్ చేసాం అనమాట.
అది
ఇది ఎలా వస్తుంది ఇప్పుడు బయటికి? పైప్ పోయినట్టేనా?
రాదు.
విన్నారు కదా మా పిల్లకాయల డౌట్, ఇంకా అలా వదిలేయడమేనా, ఇంకా మరి ఆ పైప్ పనికిరాదా అని అడుగుతున్నారు.
ఇదిగో.
వస్తుందా బయటికి?
అడ్డుగుండిపోయింది అది. అదేమంది కానీ.
అందుకే జై జై అంటుంది. కాకపోతే ఏటున్నది ఏటున్నది.
కొంచెం ఆ పైపు పైకి ఎత్తి చూసాను అనమాట. కొంచెం కెమెరా దగ్గర పెట్టి చూసినప్పటికీ ఇంకా అది లోపల బాగా చిక్కుకుపోయిందండి. సో ఇంకా అలా చూసి ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా పక్కన పడేసాము. చూసారు కదా ఇది ఎంత పెద్దగా ఉందో. అటువైపు నుంచి వస్తున్న వాటర్ని కూడా అది బ్లాక్ చేసేసి లోపల ఉండిపోయింది అనమాట ఇది. మా అత్తయ్య గారు చూసారు కదా, ఈ తోట ఇంత బాగా రావటానికి ఆవిడ చాలా కష్టపడ్డారు.
ఈ సంవత్సరం ఇది ఇలాంటప్పుడే ఉంటుంది, మళ్ళీ తర్వాత ఖాళీయే కదా.
డాడీ, ఇలా పట్టేయచ్చు డాడీ, ఇలా పట్టేయచ్చు.
దాంతోనా?
మావాడు చూశారు కదా, ఆ ఉడుముని దీంతో పట్టేయచ్చు కదా అని అంటున్నాడు. కొంచెం కూడా వాడికి భయం కూడా లేదు. చూడండి ఎలా మాట్లాడుతున్నాడు వాడి ఏజ్కి. పాపం మా జున్ను చూడండి అలాగే ఉండిపోయింది. అప్పటికి 12 PM అయిపోయింది, కానీ ఏం అల్లరి చేయకుండా ఏడవకుండా బాగానే ఉండిపోయింది అనమాట. సో ఒక ఎంత ఎండున్నా సరే మున్ను కానీ ఏం అల్లరి చేయలేదు. మా సృష్టి చంద్రిక చూశారు కదా, పాపం ఎండ బాగా తగిలేసింది. అయ్యో పాపం బుగ్గలు చూడండి ఎలా అయిపోయాయో. అయ్యో అలా చూస్తూనే ఉంది, ఇంకా ఏమీ అర్థం కావట్లేదు తనకి.